సద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం ఓంకార పీఠ పర్యంతం వందే గురు పరంపరం.
100 అయితే మాకే మన మాటలే, మాటలు కూడా మాట్లాడదు. ఒక్క గంట మీరు మాట్లాడేటప్పటికి అన్ని.
సభకు సమస్త జగత్తులో ఎంతమంది చెప్పుకుంటున్నాం అంతమంది మనలో ఉన్నారు. అయితే ఇది ఎవరికి తెలుస్తుంది అంటే ఒక గురుపుత్రులకే అర్థమవుతుంది తప్ప ప్రజలందరికీ తెలియబడదు. ఇది ఎక్కడో ఉన్నదని ఎత్తుక్కుంటున్నారు. అప్పుడు ఈశ్వరుడు హిమాలయ పర్వతం మీద ధ్యానం చేసుకుంటూ తపస్సు చేసుకుని తన యొక్క స్వస్వరూపాన్ని దర్శించి తనకు ఆవలున్నటువంటి దైవం ఏదో గ్రహించి ఆ భావంలో తన యొక్క దక్షిణామూర్తిగా ఆ స్థితి పొంది ఉండేటప్పుడు పార్వతీదేవి ప్రశ్నిస్తుంది, ఏమని? స్వామి, సమస్త జగత్తంతటికీ మీరే కదా దైవ స్వరూపులు, మీరే దేవుడని అందరూ కొలుస్తూ ఉంటే మీకు మించిన దైవం ఇంకెక్కడున్నది, ఎవరా దేవుడు అని ఈవిడ చక్కగా ప్రశ్నిస్తుంది. అప్పుడు ఈశ్వరుడు అంటాడు, ఓ పార్వతి, నేనే దేవుడని వాళ్ళు అనుకుంటున్నారు కానీ నా భావన తెలవదు, దైవ స్వరూపం అంతకన్నా తెలవదు. దైవము దైవం అంటున్నారు కానీ అదేమిటి అంటే, దైవమొక్కండను మాట దాత్రిలోన సహజముగా పలుకుచుందురి సకల జనులు, ఆయనెందున్నాడో గానలేక జగమంతా అందులైరి. ఓ పార్వతి, అందరూ ఎవరు ఏ మతంలో కొలిసినా ఎవరికి ఇష్టం వచ్చిన దేవతనే కొలవచ్చు, దేవుడనే కొలవచ్చు, ఏ దైవ స్వరూపమైనా మళ్ళీ ఏమంటున్నారంటే దేవుడు ఒక్కడే అంటున్నారు. ఎవరికి నచ్చిన మతం వాళ్ళకి వెళ్తున్నారు, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు మొక్కుతున్నారు. చివరిగా వచ్చేటప్పటికి అన్ని దేవుళ్ళలో ఒకటేనే అంటున్నారు. ఆ ఒక్క దేవుడు ఏమిటో ఈ జనాలకు తెలవదు. అది తెలియక ఈ జగమంతా అందులైరి. అందులంటే గుడ్డివాళ్ళు. గుడ్డివాళ్ళు అంటే ఈ కళ్ళు కనబడినటువంటి గుడ్డివాళ్ళు కాదు, జ్ఞాన నేత్రం లేనటువంటి వారు గుడ్డివాళ్ళు. ఈ జ్ఞాన నేత్రం అనేది లేక ఏదో ఏదో దేవుడిని ఎతుకులాడుతున్నారు పార్వతి. అది కాదు, నీకు నాకు అందరికీ ఆవలున్నటువంటి దైవం ఒకటి ఉన్నది. అది తెలుసుకోలేక ఈ ప్రజలు ఎలాగ ఇన్ని తిప్పలు పడుతున్నారు. కాబట్టి అది మనకి తెలియబడాలి అంటే ఎవరు కావాలి? గురువును ఆశ్రయించాలి. గురువును ఆశ్రయించి గురువు గారికి తనుమన ధనములు దారపోసి చక్కగా గురుధర్మం నడిచి గురువు గారి దగ్గర క్రమశిక్షణగా క్రమ పద్ధతిగా ఎవరైతే ఈ ధర్మాన్ని విని ఆచరించి నేర్చుకుంటారో వాళ్ళకి దైవం అంటే ఏమిటో, జగత్ అంటే ఏమిటో, సృష్టి అంటే ఏమిటో సమస్త విషయాలన్నీ కూడా తెలియబడతాయి. కాబట్టి ఆ గురువుని ఎలాగ పూజించాలి, ఎలాగ ఆశ్రయించాలి అంటే కృష్ణ ప్రభువులు వారు చెప్తారు. హృదయ గ్రంథి విడుటకై సదయతై బోధ దల్ప జనదా గురుడై వదలక చిత్తములో గురు పదయుగలము దల్పవలనే భక్తుడైనప్పుడు భ్రాంతి రహిత సక్తుడైనప్పుడు కుదురాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదిలికలేనట్టి గణబోధోక్త స్థితి భక్తుడైనప్పుడు భ్రాంతి రహిత సక్తుడైనప్పుడు అని భాగవత కృష్ణ ప్రభువులు వారు సెలవిచ్చారు. ఈ హృదయ గ్రంథి విడుటకై, హృదయ గ్రంథి అనేటటువంటిది ఒకటి ముడిపడి ఉన్నది. దేనితో ముడిపడింది అంటే ముడిపడి కర్మ జ్ఞానము ఇడువక నా రెండు కలిసి విశ్వం అనబడు అన్నారు. ఈ కర్మ జ్ఞానములు రెండు కలిపి ముడిపడ్డాయి. అవి విడవాలి. జ్ఞానం అంటే ఏమిటో, కర్మం అంటే ఏమిటో, అసలు దీని విషయం అంటే ఏమిటో తెలియాలి అంటే దీనికి ఎన్ని కలిపి ఉన్నాయి? అవిద్యా సప్తావరణములు అన్నారు. ఏమిటవి? మొదటిది అవిద్య, రెండవది శరీర పరిగ్రహము, మూడవది దుఃఖము, నాలుగవది కర్మము, ఐదవది అభిమానము, ఆరవది అవివేకము, ఏడవది రాగద్వేషాలు. ఈ ఏడు కూడా ఎలాగున్నాయంటే ఒక అరటి చెట్టుకి ఒక పొద మీద ఒక పొద కప్పినట్లు ఆ గ్రంథి అనే దానికి ఇవన్నీ కప్పబడి ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ విడబడాలి అంటే ఎవరు కావాలి? గురువు గారు కావాలి. గురువు ఉంటేనే ఒక్కొక్కటి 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 తీసిన తర్వాత నీ స్వస్వరూపం ఏంటో ముందు తెలియజేస్తారు గురువు గారు. అన్నిటిలో ఒక్కటిగాను అలరూచునుండు తన్నెరిగిన తత్వమయ్యుండు అన్నారు కదా. అన్నిటిలో ఉన్నది, నీలో ఉన్నది ఏ స్వరూపమో అది గురువు గారి దగ్గర తెలుస్తుంది. ఇవన్నీ ఎడబడిన తర్వాత అక్కడ ఏమన్నారు? అది విడబడాలంటే మనం ఏం చెయ్యాలి? సతయత ఈ బోధ తెల్ప జనదా గురుడై. ఎప్పుడు సర్వకాల సర్వావస్థలు కూడా గురువు గారి దగ్గర బోధ విని ఏమారిది గురిని నోట ఎనవలే సుమ్మి నిత్యము చదువుకొనవలే నమ్మి అన్నారు. సర్వకాల సర్వావస్థలు గురువు గారి దగ్గర వినాలి, గురువాక్యాన్ని ఎప్పుడు విడవకుండా స్మరించాలి. అప్పుడు కానీ ఈ మూడు అనేది విడవబడదు. తర్వాత ఈ రెండు కూడా ఇద్దరికి ఉంటేనే, అలాగే చెప్పినటువంటి గురువు గారు ఉండాలి, ఆచరించినటువంటి శిష్యుడు ఉండాలి. వీళ్ళిద్దరికే ఇది పట్టుబడుతుంది తప్ప ఇతరులకి ఇది తెలియబడదు, ఇది సాధ్యం కాదు. కాబట్టి ఈ యొక్క వదలక చిత్తములో గురు పదయుగలము దర్పవలనే భక్తుడైనప్పుడు, భ్రాంతి రహిత ఆసక్తుడైనప్పుడు కుదరాది ఇవి రెండు గురు శిష్యులకు లేక. ఏమి ఆచరించిన గురువు గారు లేకపోయినా కాదు, ఈ శిష్యులు లేకపోయినా కాదు, చెప్పినటువంటి గురువు గారు లేకపోయినా కాదు, వీళ్ళిద్దరు ఉంటేనే ఈ రకంగా నడుస్తూ ఉంది, ఉన్న యథార్థం తెలుస్తుంది. అప్పుడు ఆ గురువు గారిని ఎక్కడ పెట్టాడు స్థానాన్ని మనకి పూజా విధానంలో చెప్తాడు. మళ్ళీ ఎక్కడ పెట్టుకోమన్నారు? జ్ఞాన జ్ఞాన ప్రజ్ఞానము మానితముగ పీఠమును మరి ఏర్పరిస్తే మేడందంత కరణము నేనుంది సమర్చిన నేనాల్గు కోలం దయచేసి నా స్వామి కూర్చుండం నెల్లను గూర్చి మణి సింహాసనంబును పనిపూని బిగిస్తే అహమస్మి రెండింటిని ఏనుగులుగా చేసే వాటిని దునుముటకు తమ చరణ ద్వయమును సింగములుగా చేసినాడను గలము కొంచెము గాని sadguru నేనాలుగు కోళ్ళన్ దయచేసి నా స్వామి కూర్చుండన్. ఎక్కడ పెట్టాడు అది సింహాసనం? హృదయంలో పెట్టాడు. జ్ఞానము, అజ్ఞానము, ప్రజ్ఞానము, సుజ్ఞానం అనే ఈ నాలుగు తీసి ఒక పీఠముగా తయారు చేసి అది కుర్చీకి ఒక పీటగా తయారు చేసాడు. మరి దానికి నాలుగు కోళ్ళు ఉండాలి కదా. ఏమిటి ఆ నాలుగు కోళ్ళు? మేనందంతఃకరణములు. ఏమై అంతఃకరణములు? మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము. వీటి వల్లే కదా సమస్త అనేకమైన భ్రాంతులు, వింతలు, చింతలు ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే ఈ అంతఃకరణం నుండి ఉత్పన్నం అవుతున్నాయి. కాబట్టి ఇది ఒక కుర్చీగా తయారు చేసి తన హృదయంలో అమర్చాడు. వేనంద అంతఃకరణము నేనుంది సమర్చినాడ నేనాలుగు కోళ్ళను. దయచేసి నా స్వామి కూర్చున్న నా స్వామికి ఎక్కడ కూర్చోబెట్టాడు? హృదయంలో కూర్చోబెట్టాడు. ఆంజనేయ స్వామి ఎక్కడ కూర్చోబెట్టాడు? శ్రీరామచంద్రమూర్తిని తన హృదయంలో కూర్చోబెట్టాడు. అలాగా అటువంటి గురువు గారిని హృదయంలో అధిష్టానంగా పెట్టుకొని గురువాక్యాన్ని విడవకుండా ఉన్నటువంటి వాడే సరైనటువంటి సశిష్యుడు, జన్మ రాహిత్యం చేసుకున్నటువంటి వాడు. 84 లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి జనన మరణములనే వ్యధ మాన్పాలి అంటే, మాన్పుకోవాలి అంటే ఈ రకంగా శిష్యులు నడవాలి, ఆ రకంగా గురువు గారు ఉండాలి. అలా ఉన్నప్పుడే ఇక్కడతో ముగింపు జరుగుతుందని మనకు పెద్దలు చక్కగా సెలవిచ్చారు. కాబట్టి నాకు ఇచ్చిన టైం కూడా అయిపోయింది.